నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Salaar cinema record and break చేస్తోంది. సో తన రికార్డ్ తనే బ్రేక్ చేసుకున్నాడు Prabhas. సో ఎవ్వరికీ సాధ్యం కానిది Prabhas సాధ్యమైంది ఈ salaar సినిమా ద్వారా. ఈ అంశానికి సంబంధించి మనతో విశ్లేషించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ వీర్లపాటి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో salaar movie అంటే Prabhas తన రికార్డులను తనే బ్రేక్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది న్యూస్.
ఎస్
సో ఇప్పటి వరకు కూడా ఏ ఖాన్లకి సాధ్యం కానిది Prabhas కి సాధ్యమైంది. ఎందుకంటే ఓవర్సీస్లో వన్ డే బిఫోర్ వచ్చేటువంటి బుకింగ్స్కి వన్ పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్లు వచ్చాయని చెప్పేసి అని కలెక్షన్స్.
ఎస్
సో అలాగే కొన్ని వాటికి టూ పాయింట్ ఫైవ్ మిలియన్స్ కూడా వచ్చాయి అని చెప్పేసి అని అంటున్నారు. రిలీజ్ అయిన తర్వాత ఇంకా పీక్స్కి వెళ్ళిపోతుంది విత్ ఇన్ అవర్స్లో అన్నట్టుగా తెలుస్తోంది. సో అమ్ముడుపోయినటువంటి డెబ్బై వేలకు పైగా టికెట్లు అంట. అంటే ఈ salaar movie ఏం సృష్టించబోతోంది ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి, మీరేమంటారు?
Salaar ఫిలిము సంచలనాలు సృష్టిస్తూ రికార్డు బ్రేకులు చేస్తూ ఆ Prabhas మీరు అన్నట్టు Prabhas రికార్డ్స్ తానే రికార్డ్స్ బ్రేక్ చేస్తూ తన రికార్డ్స్ తానే బ్రేక్ చేస్తూ మొత్తం మీద ఒక తెలుగు సినిమా, తెలుగు పర్సను, తెలుగు హీరో, తెలుగు చిత్రము ప్రపంచవ్యాప్తంగా గతంలో ఉన్నటువంటి హాలీవుడ్ చిత్రాలు తలదన్నుకుంటూ రికార్డు బ్రేక్ చేయడం, అది మన తెలుగువాడు కావడం మనం అందరికి కూడా ఆనందించదగిన.
అవును.
వాస్తవానికి రేపు రాబోయే నెలలో జనవరిలో పదమూడవ తారీఖు సంక్రాంతి పండగ మన తెలుగు వాళ్ళు, కానీ ముందే చేసుకుంటున్నారు. రేపు ఇరవై రెండవ తారీఖు నాడే తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఈ Salaar విషయంలో సినిమా పండుగ చేసుకుంటున్నారు. అంటే ఎప్పుడో రావాల్సిన పండుగ ముందే వచ్చింది, కేరింతలు కొడుతున్నారు. ఈ పండుగ మనం చేసుకోవడం కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరికీ అన్ని భాషల్లోనూ ఓవర్సీస్లో కూడా ఈ salaar రిలీజ్ తోటి అందరూ పండగ వాతావరణం ఉంది. మనకు ఆల్రెడీ తెలుసు, బుకింగ్ ఓపెనింగ్ కాగానే అసలు ఎంత బూజ చేసిందంటే ఎంత ఈ మొత్తం ఎంత ఎన్ని లక్ష one point seven U S premiere show ద్వారా చూడండి అత్యధిక వసూలు వసూలు చేస్తుంది.
అవును,
ఖచ్చితంగా హాలీవుడ్ స్థాయిలో రికార్డ్ బ్రేక్ చేస్తూ మన తెలుగువాడి సత్తా చూపించే చిత్రంగా ఉండబోతుంది. దాంట్లో అనుమానపడాల్సిన అవసరం అయితే లేదు.
కేవలం ప్రీమియర్స్ ద్వారా two point five million dollars వస్తాయని అంచనా వేసుకుంటున్నారు. సో అండ్ రిలీజ్ తర్వాత టెన్ మిలియన్ డాలర్స్ మార్క్ దాటే అవకాశం ఉందంటూ కూడా తెలుస్తోంది. సో అంటే Prabhas అంటే ఈ salaar సినిమా ద్వారా ఇలాంటి రికార్డ్ బ్రేకింగ్ చేయడం అనేది ఎలా సాధ్యమైంది అంటారు? అసలు ఈ స్టోరీలో ఏముందని అనుకోవచ్చు ఇంత రికార్డ్స్ బ్రేక్ చేసేంత?
యాక్చువల్గా అయితే Prabhas ఒక హాలీవుడ్ స్థాయి నటుడికి ఉండాల్సినటువంటి ఆహావాహాలు కానీ, శరీర సౌ నిర్మాణం కానీ, ఆ ఫ్లెక్షన్స్, నటలో మెచ్యూరిటీ, ఆ మాస్ చిత్రాలకు తాలూకు కావాల్సినటువంటి ఆ బాడీ కానీ అతని చిత్రాల్లో మొదటి నుంచి కనిపిస్తూ ఉన్నాయి. దీంతో అతన్ని ఇటు మాసు ఇటు క్లాస్ ప్రేక్షకులు దగ్గర చేసింది. మన గతంలో ఇతను చిత్రం తీసుకున్న బాహుబలి చిత్రం ఏ విధంగా టెక్నికల్ వాల్యూస్తో నిరూపించుకుంటూ సినిమాలో ఉన్న Prabhas యాక్షన్స్ కానీ, ఆ ఫైటింగ్ సీన్స్ కానీ, ఆ యుద్ధ సన్నివేశాల తీరు మనల్ని హాలీవుడ్కి ఏమాత్రం తక్కువ కాదని చూపిస్తూ రికార్డు బ్రేకులు చేసింది. ఈ చిత్రం Salaar పూర్తిగా యాక్షన్ తరహా చిత్రము, ఫైటింగు మాస్ తరహా చిత్రంగా ఉండబోతుంది. యాక్షన్ థ్రిల్లర్స్ అంటేనే Prashanth Neel కేజీఎఫ్ ఏ విధంగా చేశాడో మనకు తెలుసు. ఈ ఆ హీరో స్టాండర్డ్స్ ఏ విధంగా చూపిస్తాడు, ఒక ఫైటింగ్ సీక్వెన్స్ కానీ, సరే కథాంశం ఏ విధంగా ఉన్నా కూడా ఒక మాస్ ఎలిమెంట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. Salaar కూడా అలాగే మాస్ను ఖచ్చితంగా ఆకర్షించుకునేలా ఉంటుంది. ఆ ఫైటింగ్ సీన్స్ కానీ, ఆ గన్ను పట్టుకున్న తీరు కానీ చూస్తే ఖచ్చితంగా ఇది ఒక మాఫియా డాను లేదా ఏదైనటువంటి విలన్లకు ఫైటింగ్ చిత్రాలు కానీ చూడవచ్చు. ఖచ్చితంగా ఇలాంటి తరహా పాత్రలో మనం చూసాం Prabhas చిత్రం. దాంట్లో మనం గతంలో చూసాం Prabhas గారి సాహు చిత్రం కానీ, ఛత్రపతి చిత్రం తీసుకున్నా కూడా ఛత్రపతి చిత్రంలో కూడా ఏమో ఒక ఆల్రెడీ ఉన్నటువంటి పెద్ద విలన్, మాఫియా డాను, రాజ్యాలను, రాష్ట్రాలను, దేశాలను శాసి శాసించే విలన్ని ఏ విధంగా తిరగబడి ఆ సామ్రాజ్యాన్ని కో కూలగొట్టి ఆ రాజ్యానికి అంటే ఆ రామ ఏదైతే మాఫియా డా రాజ్యం ఉంటుందో దానికి ఏ విధంగా హీరోగా అవుతాడో అలాగే ఆ తరహా పాత్రలు చూసుకున్నా, సాహు తీసుకున్నా ఆయన అలాంటి తరహా అంటే ఒక విలన్లు, టాస్కు, రౌడీ రాజ్యం కానీ మాఫియా రాజ్యం నుంచి వీళ్ళ ఎప్పుడు ఈ మాఫియాలు ఎంత తీసుకుంటున్నప్పుడు దాంట్లో ఫైటింగ్ అవకాశాలు, యాక్షన్ సీక్వెన్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ తరహా చిత్రాలకు Prabhas మంచి పేరుంది.
అవును.
దాంతో ఈ చిత్రం కూడా
ఈవెన్ సాహో కూడా ఈ కైండ్ ఆఫ్ సీన్స్ ఉన్నా కానీ అది కొంచెం రీచ్ చాలా తక్కువైందనే చెప్పుకోవాలి కంపేర్ టు అదర్స్.
అంటే దానికి బాగా దాంట్లో ఏంటంటే అప్పటికి చిత్రం తాలూకు కొంచెం వేరైనటువంటి రాంగ్ టైంలో పడడం వల్ల కొంచెం అనుకున్న రేంజ్ రాలే. కానీ సాహు టెక్నికల్ విషయం తీసుకున్న, Prabhas నటన పరంగా చూసుకున్న, కలెక్షన్ పరంగా తీసుకున్నా అది కూడా హిట్ అయిందని చెప్పవచ్చు.
అవును, అంటే బాహుబలి రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుందేమో అనుకున్నాము, బట్ సాహో అది రీక్రియేట్ చేయలేకపోయింది.
అది అక్కడ సాహుకు కొంచెం ఆ విధంగా రావడానికి కారణం అంటే బాహుబలి తర్వాత వచ్చే చిత్రం బాహుబలిలో ఆ విధంగా చూసిన Prabhas ని కొంచెం ఈ విధంగా సాహులో ఈ తరహా పాత్రలో చూడడానికి కొంచెం గ్యాప్ ఏర్పడింది. అందువలన అంతలా లేదనిపిస్తుంది. కానీ సినిమా మాత్రం మంచిగా నడిచింది, కలెక్షన్ పరంగా బాగానే ఉంది, Prabhas మంచి పేరు కూడా వచ్చిందని చెప్పొచ్చు.
అవును. సో అలాగే రాధేశ్యామ్ కూడా కొంచెం అలానే రీచ్ అవుతుంది అనుకున్నాము ఆడియన్స్కి, బట్ అది అసలు రీచ్ కావలేదు.
రాధేశ్యామ్ రీచ్ కాలేదు. రాధేశ్యామే కాదు, ఆదిపురుషు కూడా చాలా అంచనాలకు దూరంగా వెళ్ళిపోయింది. అసలు వాస్తవానికి ఆదిపురుషు ఫే కొంచెం ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే మనకు అప్పటిదాకున్న సాంప్రదాయాలు అనేటువంటి రామాయణం మీద ఉన్న అభిప్రాయానికి దూరంగా వెళ్ళడం వల్ల ఆదిపురుషు కొంచెం వివాదాలు అవ్వడం, లింక్ సింక్ అవ్వకపోవడం ఆడియన్స్ తోటి ఆ చిత్రం కొంచెం వెనుకబడింది అని చెప్పాలి.
అవును అవును
ఏదైనా సరే నటన పరంగా చూస్తే మాత్రం Prabhas కి ఎదురులేదు. ఆ మాస్ మాసుకు ఉండాల్సినటువంటి ఎలిమెంట్స్ అయితే ఉన్నాయో ఆ ఫైటింగ్ సీన్స్ కానీ, యాక్షన్ సీన్స్ కానీ ఖచ్చితంగా Prabhas చిత్రం, ఈ చిత్రం కూడా salaar కూడా ఆ విధంగానే మాస్ ఎలిమెంట్స్తో కోరుకుంటుంది. అందుకే ఇంత బజ్ ఉంది. ఎందుకనే టీజర్ రిలీజ్ చేసిన నిమిషాల్లో లక్షల్లో వ్యూస్, ఈవెన్ సో ప్రీమియర్ షోకు ఆన్లైన్ టికెట్ ఓపెన్ చేసిన విత్ ఇన్ ఎయిటీన్ అవర్స్లోనే మొత్తం దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా బుకింగ్ క్లోజ్ అవ్వడం, ఒక్కొక్కసారి సైట్స్ వెబ్సైట్స్ కూడా హ్యాంగ్ అయిపోవడం కూడా చూసాం.
అవును అవును
సో వెరసి ఆఫ్లైన్లో కూడా టికెట్లు కూడా కర్ఫ్యూ వాతావరణం, అంటే అక్కడ వెళ్తే అలజడి గొడవలు, అక్కడ కూడా వన్ ఫార్టీ ఫోర్ లాఠీ చార్జ్ థియేటర్ల మీద. గతంలో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద చూసాం థియేటర్లో టికెట్ల కోసం గొడవలు. ఆ తర్వాత మళ్ళీ salaar విషయంలోనే చూసాం. సో మొత్తం మీద రేపు మార్నింగ్ రిలీజ్ కాబోతుంది. మార్నింగ్ నిజంగా కూడా salaar వాళ్ళ రికార్డ్స్లో ఆ రికార్డ్ బ్రేక్ చేస్తూ మంచిగానే ప్రేక్షకులు ఆదరిస్తారని చెప్పొచ్చు.
సో తప్పకుండా అండి. అసలు ఈ సలార్కు సంబంధించి న్యూస్ అనేది చాలా రేర్గానే వచ్చింది. రెగ్యులర్గా అప్డేట్స్ అనేటువంటివి లేవు సినిమాకి సంబంధించి. సో కరెక్ట్గా సినిమా రిలీజ్ అయ్యే ముందు మాత్రం టీజర్ రిలీజ్ చేయడం, ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఎక్కడ జరిగినట్టుగా కూడా దాన్ని అంత బజ్ కూడా ఏం లేదు చేసినట్టుగా.
వీళ్ళకు సెంట్ వీళ్ళ ప్రీ రిలీజ్ ఈవెంట్, ఈ ప్రొడక్షన్ కంపెనీకి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసే ఆచారం లేదు, సెంటిమెంట్ లేదని చెప్తున్నారు.
ఓకే
అందుకని దానికి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయలేదు. బట్ డిజిటల్ మీడియా ఏం చేయాలో అంతా కూడా ప్రమోషన్లో భాగంగా చేయడం, ఏ అంటే ఈ ప్రీ రిలీజ్ ఇవన్నీ చేయకుండా ఇంత క్రేజ్ ఉంది.
ఓకే
ఒకవేళ మీరు అన్నట్టు ఆ ప్రీ రిలీజ్ కూడా చేసి ఉంటే ఇంకెంత క్రేజ్ వచ్చేది.
ఎస్, అదే యాక్చువల్లీ నాకు డౌట్ వచ్చింది. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకుండానే ఇంత బజ్, ఇంత అట్రాక్ట్ అవుతాయి ఆడియన్స్, ఇన్ కేస్ అలాంటి ఈవెంట్ ఏమైనా జరుగుంటే ఇంకెంత క్రేజ్ వచ్చేదో సలార్కి. అంటే ఇప్పుడున్నటువంటి రికార్డ్స్ కంటే ఇంకెక్కువ బ్రేక్ అయ్యావా లేకపోతే ఏంటి వాళ్ళ థాట్స్కి రీచ్ అయ్యేదా అనేటువంటి డౌట్ వచ్చింది యాక్చువల్లీ.
యా, వాళ్ళకు కూడా చెప్పారు, దాన్ని కూడా వాళ్ళు కూడా ఒక ట్వీట్ ద్వారా తెలియజేశారు. మనకు ఈ చిత్రం తాలూకు వీళ్ళు ఈ ప్రొడక్షన్ తాలూకు ఎప్పుడు కూడా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసిన ఎక్కడ లేదు, సెంటిమెంట్ కూడా లేదు. అంచేత ఈ చిత్రం కోసం ఎందుకు చేయాలని చెప్పి వాళ్ళు విత్డ్రా అవుతున్నట్టు కూడా, అలాంటి ఆలోచన లేదన్నట్టు కూడా వాళ్ళు సినిమా యూనిట్ తెలియజేసింది.
ఓకే
మొత్తం మీద ఒకవేళ చేసినా కూడా salaar అనేది ఇప్పుడు వరల్డ్ ప్రపంచవ్యాప్త సినిమా, ఒక హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం ఏంటి అని కూడా ఆలోచించి ఉండొచ్చు.
అవును
మొత్తం మీద ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసినా చేయకుండా సినిమా కలెక్షన్ ఎక్కడా తేడా రాలేదు.
ఓకే అవును
రేపు రిలీజ్ తర్వాత ఇంతే భూమి ఉంటుందని మనం అంచనా వేయచ్చు.
ఎస్, తప్పకుండా అండి. సో salaar సినిమా Prabhas ది తన రికార్డ్ తానే బ్రేక్ చేసుకుని మళ్ళీ తిరగ రాసుకున్నాడు. సో ఇలానే హిట్ మీద హిట్ Prabhas సినిమాలకు సంబంధించి తీసుకుంటూ ఇంకా చాలా సినిమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం అండి. Thank you so much for spending your valuable time with Shravan గారు.
Thank you అండి.